రోమ్ 11వ అధ్యాయం. అలాగైతే నేను అడిగేది ఏమిటంటే, దేవుడు తన ఇజ్రాయెల్ ప్రజలను నిరాకరించాడా అని? అలా కానే కాదు. ఈ మాటకు వస్తే నేను ఇజ్రాయెల్ వాణ్ణే, అబ్రాహాము సంతానంలో ఒకణ్ణి, బెన్యామీను గోత్రీకుణ్ణి. దేవుడు ముందుగా ఎరిగిన తన ప్రజను త్రోసివేయలేదు. ఏలియా ఇజ్రాయేలుకు వ్యతిరేకంగా దేవుని ఎదుట వాదించిన లేఖన భాగంలో చెప్పినది మీకు తెలియదా? అదేమంటే, ప్రభూ, వారు నీ ప్రవక్తలను చంపారు, నీ బలిపీఠాలను పడద్రోశారు, నేనొక్కణ్ణే మిగిలాను, వారు నా ప్రాణం కూడా తీయజూస్తున్నారు. అయితే దేవుడు అతనికి చెప్పిన సమాధానం ఏమిటంటే, బయలు దేవుడికి మోకరించని 7,000 మందిని నా కోసం ప్రత్యేకించి ఉంచుకున్నాను. ఆ విధంగానే ప్రస్తుత కాలంలో కూడా దేవుని కృప మూలమైన ఏర్పాటు ప్రకారం కొందరు మిగిలి ఉన్నారు. అది కృప వల్ల కనుక అయితే ఇక క్రియల మూలమైనది కాదు. లేకపోతే కృప ఇక కృపే కాదు. అది క్రియల మూలమైనది అయితే అది ఇంక కృప మూలమైనది కాదు. లేకపోతే క్రియ ఇక క్రియ కాదు. అయితే తేలినదేమిటి? ఇజ్రాయెల్ ప్రజ వెతికేది ఏదో అది వారికి కలుగలేదు గాని వారిలో దేవుడు ఎన్నుకున్న వారికి అది కలిగింది. తక్కిన వారికి గుడ్డితనం కలిగింది. ఇందుకు ఇలా రాసి ఉంది, దేవుడు వారికి నిద్రపోయే మనసు, చూడని కండ్లు, వినని చెవులు నేటి వరకు ఇచ్చాడు. దావీదు చెప్పినదేమిటంటే, వాళ్ళ భోజనం బల్లవాళ్లకు ఉచ్చుబోను అవుతుంది కనుక అది వాళ్లకు అడ్డురాయిగా ప్రతీకారంగా ఉంటుంది గాక. వాళ్ళు చూడకుండా వాళ్ళ కళ్ళకు చీకటి కమ్ముతుంది గాక. వాళ్ళ వీపులకు ఎప్పటికీ వంగిపోతాయి గాక. అందుచేత నేను అడిగేది ఏమిటంటే, వారు పూర్తిగా పడిపోవాలని త్రోటుపాటు జరిగిందా? అలా కానే కాదు. కానీ వారి త్రోటుపాటు వల్ల ఇతర ప్రజలకు పాప విముక్తి కలిగింది. తద్వారా ఇజ్రాయెల్ వారికి అసూయ పుట్టాలి అని దేవుని ఉద్దేశం. వారి త్రోటుపాటు లోకానికి ఐశ్వర్యంగా ఉంటే, వారి భంగపాటు ఇతర ప్రజలకు ఐశ్వర్యంగా ఉంటే, వారి సమృద్ధి వల్ల ఇంకా ఎక్కువ ఐశ్వర్యం కలుగుతుందో, ఎంత ఎక్కువ ఐశ్వర్యం కలుగుతుందో. ఇతర ప్రజలైన మీతో నేను మాట్లాడుతున్నాను. ఇతర ప్రజలకు దేవుడు పంపిన రాయబారిని నేను కనుక నా సేనను ఘనపరుస్తున్నాను. ఎలాగైనా సరే శరీర సంబంధంగా నా జనానికి అసూయ పుట్టించి వారిలో కొందరికి పాప విముక్తి కలిగించాలని నా కోరిక. దేవుడు వారిని త్రోసివేయడం లోకం దేవునితో రాజీపడే స్థితికి కారణమైతే వారిని స్వీకరించడం వల్ల ఏమి జరుగుతుంది? మృతమైన దానిలో నుంచే జీవమే కదా. ముద్దలో నుంచి మొదటి పిడికెడు పవిత్రమైతే ముద్ద కూడా పవిత్రమే. చెట్టు వేరు పవిత్రమైతే కొమ్మలు కూడా పవిత్రమే. అయితే కొమ్మలలో కొన్ని విరిగిపోయాయి. ఇతర ప్రజలైన మీరు అడవి ఆలివ్ చెట్టుగా మిగిలిన వాటి మధ్య అంటుకట్టబడ్డారు. వాటితో కూడా ఆలివ్ చెట్టు వేరు సారంలో పాల్గొన్నారు. ఇది నిజమైతే ఆ కొమ్మలకి వ్యతిరేకంగా గొప్పలు చేయకండి. ఒకవేళ గొప్పలు చెబితే మీరు చెట్టు వేరుకు ఆధారం కాదు, కానీ చెట్టు వేరే మీకు ఆధారమని తెలుసుకోండి. మీరంటారు కదా, నేను అంటకట్టబడే పడేందుకు కొమ్మలను విరగొట్టడం జరిగింది. సరేగాని వారు అవిశ్వాసాన్ని బట్టే విరిగిపోయారు. మీరు విశ్వాసాన్ని బట్టే నిలిచి ఉన్నారు. విర్రవీగకండి, భయంతో ఉండండి. దేవుడు సహజమైన కొమ్మలను విరగొట్టడం నుంచి వెనుకకు తగ్గకుండా ఉంటే మిమ్మల్ని విరగొట్టడం నుంచి వెనుకకు తగ్గడు. ఇందులో దేవుని దయ కాఠిన్యం చూడండి. పతనమైన వారి మీద కాఠిన్యము. మీరు దేవుని దయలో నిలిచి ఉంటే మీ మీద దయ చూపుతాడు. నిలిచి ఉండకపోతే మిమ్మల్ని కూడా నరికివేయడం జరుగుతుంది. వారేమో ఇంకా అవిశ్వాసంలో సాగుతూ ఉండకపోతే అంటుకట్టబడతారు. వారిని మళ్లీ అంటుకట్టడానికి దేవుడు సమర్థుడు. మిమ్మల్ని సహజమైన అడవి ఆలివ్ చెట్టు నుంచి నరికివేసి మంచి ఆలివ్ చెట్టులో అసహజంగా అంటుకట్టడం జరిగిందంటే ఈ సహజమైన కొమ్మలను తమ సొంత ఆలివ్ చెట్టులో అంటుకట్టడం మరీ ఎంతో నిశ్చయంగా జరుగుతుంది కదా. సోదరులారా, మీ దృష్టిలో మీరే జ్ఞానులమని అనుకోకుండా మీరు ఈ రహస్య సత్యం తెలుసుకోకుండా ఉండాలని నా కోరిక కాదు. ఆ సత్యం ఏమంటే, ఆలివ్ చెట్టులో ఇతర ప్రజల సంఖ్య పూర్తి అయ్యే వరకు ఇజ్రాయేల్ ప్రజల్లో కొంత భాగాన్ని గుడ్డితనం కలిగి ఉంది. ఆ తర్వాత ఇజ్రాయేల్ ప్రజ అంతటికీ పాప విముక్తి కలుగుతుంది. దీనికి సమ్మతంగా రాసి ఉన్నదేమిటంటే, విమోచకుడు సీయోను నుంచి వచ్చి యాకోబు జనంలో ఉన్న భక్తిహీనతను తొలగిస్తాడు. వారి అపరాధాలను తీసివేసేటప్పుడు నేను వారితో చేసే ఒడంబడిక ఇదే. శుభవార్త విషయమైతే వారు విరోధులు, ఇది మీకోసమే. కానీ దేవుని ఎన్నిక విషయంలో వారు పితరులను బట్టి దేవునికి ప్రియులు. ఎందుకంటే దేవుడు ఉచితంగా ఇచ్చిన వాటి విషయంలో ఆయన పిలుపు విషయంలో మార్పు కలగదు. గతంలో మీరు దేవునికి లోబడిన వారు, ఇప్పుడైతే వారు లోబడకపోవడం చేత మీకు కరుణ లభించింది. అలాగే ఇప్పుడు వారు లోబడని వారు, కానీ మీకు కలిగిన కరుణ వల్ల వారికి కూడా కరుణ కలగాలి అని దేవుని ఉద్దేశం. ఎందుకంటే దేవుడు అందరి మీద కరుణ చూపాలని అందరినీ లోబడని స్థితిలో మూసివేసి నిర్బంధించాడు. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానాల సమృద్ధి ఎంత లోతైనది! ఆయన న్యాయ నిర్ణయాలు ఎంత అన్వేషించలేనివి! ఆయన మార్గాలు ఎంత జాడపట్టలేనివి! ప్రభు మనసు ఎరిగిన వాడెవడు? ఆయన ఆలోచన చెప్పేవాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పేవాడెవడు? ఆయన మళ్ళీ ఇవ్వాలని ఆయనకు ముందుగా ఇచ్చిన వాడెవడు? సమస్తము ఆయన నుంచి, ఆయన ద్వారా, ఆయనకే, ఆయనకే శాశ్వత మహిమ కలుగుతుంది గాక. తదాస్తు.